హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV makeup Kiran. 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
సంబరపడుకుంటా సంతోషపడుకుంటానమ్మా. నీరు నిమ్మల కింద గన్నెరుల కింద అంగి పూలే రంగ కొంగందుకోనే అంగి పూలే రంగ.
నీరు నిమ్మల కింద గన్నెల కింద అంగి పూలే రంగ కొంగందుకోనే అంగి పూలే రంగ.
నీరు నిమ్మల కింద గన్నెరుల కింద అంగి పూలే రంగ కొంగందుకోనే అంగి పూలే రంగ.
నీరు నిమ్మల కింద గన్నెల కింద అంగి పూలే రంగ కొంగందుకోనే అంగి పూలే రంగ.
ఇడు విడువు కృష్ణయ్య నీకు న్యాయమవునా మాయమ్మ చూస్తేను మాట అచ్చునేమో మాయమ్మ చూస్తేను.
కిష్టయ్య నీకు న్యాయమౌనా మాయమ్మ చూస్తేను మాటస్తునేమో మాయమ్మ చూస్తేను.
ఇడు విడువు కృష్ణయ్య మని అయ్యో ఇడు విడువు కృష్ణయ్య నీకు న్యాయమవునా మాయమ్మ చూస్తేను మాట అచ్చునేమో మాయమ్మ చూస్తేను.
కిష్టయ్య నీకు న్యాయమౌనా మాయమ్మ చూస్తేను మాటస్తునేమో మాయమ్మ చూస్తేను.
దేవుళ్ళ కళ్ళు నాపుతున్నా దేవుళ్ళ
మీ అమ్మ దొరకుంట మాట రాకుంటా ఒడి గట్టి ఒడి నిండా వరహాలు వస్తా ఒడి గట్టి ఒడి నిండా.
అది మీ అమ్మ చూడకుండా మాట రాకుండా ఒడిగట్టి ఒడి నిండా వరహాలు వస్తా ఒడిగట్టి ఒడి నిండా.
మీ అమ్మ దొరకుంట మాట రాకుంటా ఒడి గట్టి ఒడి నిండా వరహాలు వస్తా ఒడి గట్టి ఒడి నిండా.
ఆహా మీ అమ్మ చూడకుండా మాట రాకుండా ఒడిగట్టి ఒడి నిండా వరహాలు వస్తా ఒడిగట్టి ఒడి నిండా.
మా సేరి కంచెల్ల మే పేడి గొల్ల మా ఎన్నలత్తండ్రు మలపబోయి మంద మా ఎన్నలత్తండ్రు.
మా చేరు కంచెల్ల మే పేటి కొల్లా మా ఎన్నలత్తారు మలపోయి మంద మా ఎన్నలత్తారు.
మా సేరి కంచెల్ల మే పేటి గొల్ల మా ఎన్నలత్తండ్రు మలపబోయి మంద మా ఎన్నలత్తండ్రు.
మా చేరు కంచెల్ల మే పేటి కొల్లా మా ఎన్నలత్తారు మలపోయి మంద మా ఎన్నలత్తారు.
మీ అన్న దొరకుంట మాట రాకుంటా ఒడి గట్టి ఒడి నిండా వరహాలు వస్తా ఒడి గట్టి ఒడి నిండా.
వరహాద పోతా ఒడిగట్టి ఒడి ఇంకించాయి కంబాలై నోటి నిండా
మీ అన్న రాకుండా మాట రాకుండా ఒడిగట్టి ఒడి నిండా వరహాలు వస్తా ఒడిగట్టి ఒడి నిండా.
మీ అన్న దొరకుంట మాట రాకుంటా ఒడి గట్టి ఒడి నిండా వరహాలు వస్తా ఒడి గట్టి ఒడి నిండా.
మానవ రాదురా దీని మందు.
మీ అన్న రాకుండా మాట రాకుండా ఒడిగట్టి ఒడి నిండా వరహాలు వస్తా ఒడిగట్టి ఒడి నిండా.
ఆ రెండు మా వీడి కాయల్ల మనసు పడ్డాదా మా నాన్న చూస్తేను మాట వచ్చునేమో మా నాన్న చూస్తేను.
మామిడి కాయల మనసు పడ్డాదా మా నాన్న చూస్తేను మాటతునేమో మా నాన్న చూస్తేను.
మీ నాన్న చూడకుంటే మాట రాకుండా
మాట రాకుంటా ఒడి గట్టి ఒడి నిండా వరహాలు వస్తా ఒడి గట్టి ఒడి నిండా.
మీ నాన్న చూడకుండా మాట రాకుండా ఒడిగట్టి ఒడి నిండా వరహాలు వస్తా ఒడిగట్టి ఒడి నిండా.
భార్య భర్తలు సంబరపడుకుంటా బలమోడి కట్టుకొని సంతోషపడుకుంటా ధనాధనం అంట గుడి కాడికెళ్ళి భవనాల వేడి కత్తున్నారమ్మ. భవనాల వేడికి కాదు తండ్రి రామా ఆ భార్య భర్తలు వచ్చనేవో. ఆగో భార్య భర్తలు అనగానేమి భవనాల వేడికి వచ్చిండ్రు. లోగిళ్ళ వేడికి వచ్చినప్పుడు ఆ తల్లి సత్యమ్మ చూడు పనవుదిన తల్లి కక్కచ్చినాగది కళ్యాణం వచ్చినాగది. ఆగో అలనాటి వాళ్ళకు పుణ్యాన 9 గడియలైతే ఇలనాటి వాళ్ళకు పాపాన 10 నెలలు. ఆగో దాసుల్ల కళ్ళ చూసినమ్మ తను చేసుకున్న భర్త బామ సత్యమ్మ ఇంటికాడ పైన మరి కచ్చిరి కాడికి వెళ్ళిపోయి రాజమేలుతున్నాడు. ఫలము తిన్న సత్యమ్మ కాదు నావ్వా ఆగో పొలము తిన్న ఆడి విల్లదూడు కక్కచ్చినాగది కళ్యాణం వచ్చినాగది. అమ్మా దాసి,
అమ్మా దొరసాని,
నాకంత తిప్పినట్టు అయితంది.
ఇక తప్పినాక తిప్పదానవ్వా.
ఓలంగముండ గట్లంటే ఏమన్నట్టు తప్పింది ఏంటిదే?
అయ్య నెల తప్పలేదానవ్వా.
నెల తప్పని.
అట్లా అట్లా
దేవాన దేవతల పూజల కట్ట పోతివి, తెచ్చినావా అనవ్వా?
ఏంటిది?
ఓముండ తెచ్చింది ఏంటిదే?
నాకో డజన్ అని తెచ్చినావా అంటన్నా.
నీకెందుకు ఓముండ, నీకు డజన్ ఏం చేసుకుంటావే? నీకు మొగడా మొద్దులోడే
మొగడుండి కన్నదో కీర్త, మొగడుండి కన్నదో పేర, మొగడు లేక కన్నాం అనుకో రేపు తెల్లారంగా ఓ నాది పేపర్లు ఇంతెడలు పడుతుంది, అందరు వచ్చి నాదే చూస్తారు.
అందరొచ్చి నీదే చూస్తారు.
ఏంటిది రవరు ఆ కదా రెడ్డింకు తోటి హెడ్డింగులు వేస్తారు నా పేరు.
నీ ఫోటో అవ్వా?
ఎట్లా కన్నవా సచ్చాన కన్నవా, ఏ దేవుడు కరుణించిండు, ఏ నరుడు కరుణించిండు అని చెప్పి
ఏ దేవుడు కరుణించిండు?
గాలికి
గంపెడు గంపెడు మౌతులు తీసుకొచ్చి నా మూతి కాడ పెడతారు. ఇక
చలో.
గంపెడు మౌతలా?
మొగడుండి కన్నదో కీర్తనవ్వా.
అట్లా కాదమ్మా, మంత్ మిస్ అయిందానమ్మా అనాలే.
అమ్మా తెలుగు తొర్రా ఇంగ్లీషు పర్రా, మంతు మిస్ అయిందానమ్మా నన్న.
కాదా మరి దిక్కువల్ల పోటీ ఏం మాట్లాడతానే? అందరికి మోగోళ్ళు ఉన్నారా?
ఏమవ్వా మీరు రాస రాసే వేరు, రాస పుట్టుకే వేరు, సుద్దరి కులం అర్ధకు తులం అన్నట్టు. ఏం చేస్తామవ్వా, రాక మేము ఎడితే రేగి నువ్వు ఏడిసినట్టున్నది.
ఓ ముండ ఏం మాట్లాడతానవే? గట్లే అంటారు అంటే దొరసాన్ని గా మాటలేనా అనే ఆగోళ్ళు నవ్వు బట్టి నువ్వు అట్లా అంటే. దాసి, నా కడుపులంతా సీపిరుగులలు సీపిరుగులలు ఉచ్చుకుపోయినట్టు అవుతుంది,
ఏంది
సీపురులట.
సీపిరుగులలు ఉచ్చుకుపోయినట్టు అవుతుంది.
చీపిరి పుల్లలు గుచ్చుకపోయినట్టు అనిపిస్తుందా? ఓ ఈ గుండె వాళ్ళు అప్పంచల్లి ఎతుకులాడతారు. ఏది మా బొక్కలు ఊడిసిన చీపిరి కట్టేటివా అని ఎతుకులాడతారు. గా చీపిరి కట్టేటది బుద్ధి అయిందవ్వా నీకు?
ఎట్లా మింగినావా?
ఎట్లా మింగ బుద్ధి అయిందవ్వా?
ఓ ముండ ఆగో దానికి ఏమైంది? నేను ఆ చీపురు గట్ట తినేది అందుకు నేను అన్న బర్రె నా గొడ్డు నేను లంగముండా.
మరి ఎట్లనవ్వగా కడుపులో చీపిరి పుల్లలు గుచ్చుకపోయినట్టు అనిపిస్తుందా?
అట్లా ఉదాహరణ మాట వస్తుంది. దాసి మదన సుందరి సువర్ణ వయ్యారి నేల నెలలో కలగంటి రామే వయ్యారి.
అవ్వ మెల్లగా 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 కాపాడుకో, మెల్లగా
మదన సుందరి సువర్ణ
మెల్లగా లోడైన బండి.
మెల్లగా నడు.
వయ్యారి రెండు మూడు గడియాలు గడవ పట్టేనే రామే వయ్యారి.
అయ్యారి మెల్లగా అంతే.
మదన సుందరి సువర్ణవయ్యారి నిన్న మొన్న డోలే నిలలేకపోతే రావయ్యారి.
గంతే గంతే
మన సుందరి దూరయ్యారి నిన్న
గంతే,
మదన సుందరి సువర్ణవయ్యారి పుల్ల కూరల మీద నాకు బుద్ధి పుట్టే రావయ్యారి.
మెల్లగా కాపాడుకోవాలి.
మన సుందరి దూరయ్యారి పుల్ల గురుల మీద నాకు బుద్ధి ఉంటే వయ్యారి.
మదన సుందరి సువర్ణవయ్యారి.
అమ్మమ్మ నువ్వు బుక్కకు ఒకరించాకు రావే వయ్యారి.
మన సుందరి దూరయ్యారి నొకలు బుక్కకు ఒకరింత కోరవయ్యారి.
కక్కావా కక్కు కక్కు కక్కు.
అటు వారవై పోవే.
చిట్టి, ఆ సైడ్ కల్లా పోయి నాని ఏం చేస్తావు బంగారం?
ఓ పార్వతి ఏమత్తదిరా? ఇల్లారొక్కడి కలిసినాయి మసాలాలు గసాలలు.
ఏంటి
600 రూపాయల కిలో మటన్ అట.
1000 రూపాయలు.
1000 రూపాయల కిలో అవుతుందా?
1000 రూపాయల కిలో మటన్, 300 రూపాయల కిలో చికెన్.
అట్లయిందట కాదుల్లా. ఎగ్గంత పిరం కళ్ళు ఎందుకు వారపోయాలరా?
ఏం చేస్తావు నాని?
అవ్వగా కింద ఆగేది ఉంటే 8 రోజుల దాకా ఆకలే కాకపోవాలి.
కక్కింది తింటారా చిట్టి ఎక్కనన్నా?
కక్కిందేమో నేను తింటా, ఏరిగిందో నువ్వు తిని ఎల్లకాలం ఆకలి కాదు.
నాకెందుకు అవన్నీ? కక్కిందే సరిపోదు, నాకు ఎరిగింది ఎందుకు? గంగలక
మదన సుందరి సువర్ణవయ్యారి.
అమ్మమ్మ అమ్మమ్మ మైదాకు ముద్దాలు మరి మారి మింగు రావే వయ్యారి.
మన సుందరి దూరయ్యారి మైదాకు ముత్తాలు మరి మారి మింగారవయ్యారి.
అయిన దాసి గిట్లున్న మనుషులు ఎక్కనగా మైదాకు ముద్దలు తింటారా?
ఓవా నీకేమిరక మైదాకు ముద్దలు తినేనుంటే పుట్టే పిల్లగాలు నీ లెక్క నా లెక్క ఎర్రగా ఉడతాడట.
దాసి మైదాకు ముద్దలు తింటే పుట్టబోయే పిల్లలు తెల్లగా ఎర్రగా ఉడతారు అన్నావు కానీ
నన్నాదే మీరు నన్ను
గడిక కిందకు కుర్చీలో కూసున్నా ఆ ఎర్ర కచ్చి వేసుకున్న వాళ్ళ అవ్వ కడుపులు ఉన్నప్పుడు వాళ్ళ అవ్వ తినవచ్చు. ఆయన గంత కర్రె ఎందుకు పుట్టిండమ్మా?
వాడు గంత కర్రీకి ఎందుకు పుట్టిండంటే ఈ బుల్లోడు కడుపులున్న నాడు వాళ్ళవ్వ ఏం చేసిందంటే జీడి గింజలు దంచుకొని బుక్కిందాట, కాటిక డబ్బీలు మింగిందాట, బొంత పురుగులు ఏంచుకొని తిన్నదాట. అందుకొరకే వాడు గంత కర్రీగా పుట్టిండవ్వా.
నీకేమెరక?
నాకే వెనక
దీనికే ఎరక అంటే మా అవ్వ వాళ్ళ అవ్వగారింటికి డెలివరీ పోతే మా అయ్య దీన్ని ఎంచుకున్నాడట.
కానీ నేనే కనుక అప్పుడు ఉండేది ఉంటే వీళ్ళవ్వకి గురం చెప్పుదు, సోడంత కారప్పుడే బుక్కు మందు.
రామ రామ రఘురామదేవా,
రామదేవా
రామ రామ రఘురామదేవా,
రామ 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 రామ
అంటే తల్లికి గడియాలే గడిసేనా,
అంటే తల్లికి గడియాలే గడిచేనా,
రేపేమో మా బాయే మా పేమో రేపాయే.
రేపేమో మా పాయే మా పో రేపాయే.
అరే రే అంటే ఆ తల్లికి గుంట 9 గడియల గర్భవతి దువ్వురు దువ్వురు ఎంటికలు దువ్వరాదు ముడవరాదు సిగురు సబ్బల్ల సిగముడు సిన్ని మెడలోపల మాంగళ్యం మారడు దాగనమ్మా. అమ్మ మారడు తాళాలేనే ఓయమ్మైగ తాళాలేనమ్మా.
మెల్లగా బాబా కాపాడుకోవాలి.
ఎంత రంకుల పిండవమ్మా నాకు ఎదురొమ్ముకెక్కేనే కొమ్మ.
అవ్వా మెల్లగా బాబా, నువ్వు పడుతుకోళ్ళ వైతివి.
కొండలోనే నప్పులచ్చే
అవ్వా అవని బాజనవ్వా,
నాకు తెప్పెలోనే వేలిపాయే.
అవ్వా అయ్యని బాజనవ్వా,
నాకు దెబ్బలో రేలిపాయ మాయమ్మ.
అవ్వా నువ్వు సాపుంటివి అవ్వా, నువ్వు చెప్పన గులబడ్డావు. కానీ నేను 80 ఏళ్ళ ముసల్లా నైటి మోకాళ్ళ కుడుకల నరిగిపోయా, కూసుండి లేవరాదాయ, లేస్తే కూసుండరాదాయ నాకు.
మెల్లగానే ఓ మెల్ల మెల్ల.
ఓ మోగోళ్ళు ఇట్లా రారా అదురికి ఆసరా పడుదురు. అవ్వని భజనవా అయ్యా, అవ్వని భజనవా అయ్యా, అవ్వని భజన.
సొట్టు వేయింది పో నీ సోర సొట్టు.
నొగల మీదికి లేచే సొట్టు తీస్తావురా.
రా.
అమ్మ దూలవారము చూడరమ్మా, దూలాన తాడేరే కొమ్మ.
అవ్వా ఓర్చుకో
కొండలో లేన పూలచే నాకు ఓముండ ఏం చూస్తానవే,
ఓర్చుకో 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 అవ్వ ఓర్చుకో.
నాకు తెప్పెలోనే తేలిపోయే.
నాకు దెబ్బలో రేలిపాయ మాయమ్మ.
ఏం చేస్తాం
ఓ దేవుడు ఓ రాముల దాసిగా దేవతల మొక్కే.
ఓ దేవుడా, ఓ రాములా, ఏం చేస్తామవ్వా? మొగళ్ళ తాళ వెంప చేస్తారు, కూర్చుంటారు, ఓ మందనరు, ఓ మాకనరాయే. ఈ కట్టం పాడుగానికి ఆడలకి రావన్నా గసొంటి గసొంటి మొగోళ్ళ కత్తి ఏం బాయే.
మొగళ్ళక తాదే.
మొగల గీకట్టం బాట బంది కాదే.
మొగళ్ళ కత్త గీ కట్టం అంటే అన్ని కట్టాలు ఆడలే పడ్డాక మొగోళ్ళేం కట్టపడతారో వాళ్ళు లంజ పాడుకావు.
లంజ బాడుకో.
రానన్న తెలంగాణ రానే వచ్చే గా తెలంగాణ వచ్చినట్టు ఈ కాను చెల్లి మొగోళ్ళుగా ఇంకేం బాయే.
ఇక మొగలు అన్నారు అనుకో, ఇక పుల్లు బాటలు ముందర పెట్టుకునే కంటారు.
ఆ ముందర పెట్టుకుంటే అల్కగా అవుతారు, ఫుల్ బాటిల్ ముందర పెట్టుకుంటే నార్మల్గా డెలివరీ అవుతారు.
ఆవు ఆవు.
అమ్మ రేణుక ఎల్లవ్వ తల్లి నాకు బిడ్డ ఉడితే పేరు పెడతా
రేణుకా ఎల్లమ్మ తల్లో బిడ్డ ఉడితే పేరు పెడతా మాయమ్మ.
రాములో నేనేమి సీత శివదేవుడో నేనెందు
రాములోని విసేదో శివదేవుడు నేనెందు మాయమ్మ.
ఓ దేవుడు ఓ రాముడు దాసిగా ఇంట్లో దేవుడు
ఓని బాంచనేనావ్వా ఓర్సుకో ఓర్సుకో సమ్మవ్వ సారవ్వ ఎక్కడున్నావు తల్లి? తల్లి పిల్ల సల్లగా బయటపడట్టు అయ్యేదుంటే మా కథలు చెప్పే మణిపిల్ల రాజన్నకు పిల్లలు కాకుండా ఆపరేషన్ చేపిస్తా బాంచను
పిల్లలు కాకుండా ఆపరేషన్ చేస్తావా?
చేపిస్తా.
సరే సరే.
గానాడు కాదు తల్లి రామా. దాసోళ్ళు వెళ్ళిపోయి మంత్రసాలను తోలుకొచ్చేనమ్మా. ఓయ్ మంత్రసాలు వచ్చి మంత్రి చిలిక మంద చేసిల్లమ్మా. ఆ తల్లి గర్భసాన చూడవమ్మా. ఓరి హర హర మాదేవా, హర హర మాదేవా, ఏలకు మహారాజా బల పుట్టేది ఓరి గడియాల బాల ఇయ పూయల మా విల్లే ఇయ పూతల వటేనా కాయల మా విల్లు ఇయ కాదల వటేనా అయ్యో నిన్ను ఊరే ఇయ కావురు పేనా ఇయ మిరుగుల వర్షము రేపే మా పాయన అయ్యో మా పేరే పాయన బంతల బాలారా బయట పడుతున్నది. ఎవరెవారు కళ్ళ చూసేరా.
దాసి బిడ్డలే ధర్మగతారు బామలన్నారో కళ్ళ చూసేనా,
బావలన్నారే కల్లా చూసేనా,
తెలియరన్నారో కళ్ళ చూసేనా.
తెలియలన్నారే కల్లా చూసేనా.
ఓలెల్లె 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 అదుర్తకు మాట చూస్తున్నా.
లెల్లగాదే చెల్లె.
అదే ఓటంటే ఓటైతుంది, ఒర్రెల కాలైతుంది. ఇగో మన దొరస నీళ్ళల్లో ఆడింది,
నీళ్ళల్లో ఆడు కాదే, డెలివర్ డెలివర్ అది వెనకటి ముచ్చట.
ఆ నీళ్ళు ఆడింది, గదే డెలివరీ అయ్యింది.
డెలివర్ ఇప్పుడు డెలివర్.
అయినా
అప్పుడు నీళ్ళల్లో ఆడేది కానీ ఇప్పుడు
ఏడుగురు కొడుకులతోడ బిడ్డ కావాలని పొలానికంట వేయింది ఆ కన్న తల్లి సత్యవ్వ. మరి ఏడుగురు కొడుకులతోడ, ఏడుగురు కొడుకులతోడ సకరి బిడ్డ పుట్టింది. ఆ బిడ్డనెత్తుకున్నరే అమ్మ మాయమ్మ. ఆ తల్లికి పిల్లకు తలకు పోతామని ఏనాడు ఏడుగురు దాసివాళ్ళు కళ్ళ చూసిండ్రు. ఓ తలల పువ్వు తలల పువ్వు తలల పువ్వు తాలి కొంగు తల్లి కట్టారే తల్లి మాడగట్టారో అమ్మ. ఓ ఎల్లిగడ్డ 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 ఓ పోసా తల్లికి వారే తల్లి నోటికి వారోయమ్మా.
ఓ పోసా ఓ పోసా ఎలిగడ్డ ఓ పోసా తల్లికి వారే తల్లి నోటికి వారే.
ఓ కాంతలారా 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 మీరందరూ కాళ్ళు తీడారే బాలకులాల వయ్యారు.
మీరందరూ మీరందరూ వరి కాంతలేరు మీరందరూ కాలుదీడారే బాలకులాలు పోయారే.
ఓ తెలియరారా ఓ తెలియరారా తెలియరారా మీరందరూ చేతులు తీడారే బాలకులాల వయ్యారు.
మీరందరూ మీరందరూ తెలియలేరు మీరందరూ చేతు తీరారే బాలకులాల పోయారే.
తల్లికి తలకు పోసిండ్రు ఆ బిడ్డ కనుకనేమి ఏనాడు ఆ తల మరి ఏనాడు స్నానం పోసిండ్రు, కనిపురులకు కాటుక పెట్టిండ్రు, ఆ బిడ్డను తీసుకొచ్చిండ్రు తల్లి దగ్గరికైనా.
పెద్ద కొడుకు అప్పిరెడ్డి.
అరే రే రే రే, ఆ దాసోళ్ళు చూసినావా?
ఏయ్
చక్కదనాల బిడ్డ కలిగిందనంగానే అరే రే వెంకటరెడ్డి ఇడుపులు పట్టుకుని చూస్తా ఉన్నాడాట. ఏమిటయ్యా వెంకటరెడ్డి, నీకు బిడ్డ కలిగింది, నీ బిడ్డకు తానం పోయాలో అన్నారు. ఓరి కొడుకు అప్పిరెడ్డి, అటువంటి చూసినావా, మీకు చెల్లె కలిగిందాట, నాకు బిడ్డ కలిగిందాట, చెల్లెకు తానం పోస్తాని కొల్లు గుంట తోడదాము రా కొడుకా అని గడ్డపారా చేత పట్టేనా, గడ్డపారా చేత పట్టేనా, కొల్లుగుంట తవ్వుతున్నాడా, గడ్డపారా చేత పట్టేనా.
అరే గడ్డపార చేతవటేనా గడ్డపార చేతవటేనా ఒలుగుంట లవటేనా గడ్డపార చేతవటేనా.
రామ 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 రాఘవాని
అరే ఆంజనేయ శ్రీ ఆంజనేయ ఆంజనేయ శ్రీ ఆంజనేయ కొండగట్టు రామాంజనేయ ఆంజనేయ శ్రీ ఆంజనేయ.
అరే రే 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 వెంకటరెడ్డి గడ్డపార చేత పట్టి ఒక్కసారి వదయంగానే గన్ను గన్ను అని సప్పుడు కాబట్టేనా.
ఓయమ్మా
తండ్రి వదేత్తా అంటే కొడుకు తోడుతున్నాడాట.
ఓ
తండ్రి వదేత్తా అంటే కొడుకు తోడుతా అంటే తోడంగా తోడంగా చూసినావా ఆ మూలకు రెండు బొక్కెళ్ళ బంగారం దొరుకుతున్నది. అరే రే ఈ బంగారం దొరికిన కాడ నా బిడ్డకు తానం పోయిన ఇంకో మూలకు తవ్వుతున్నాడాట. ఆ మూలకు తవ్వినా రెండు బొక్కెళ్ళ బంగారం దొరుకుతుంది. ఇంటికి నాలుగు మూలలు ఏ మూలకు తవ్వినా రెండు రెండు బొక్కెళ్ళ బంగారం దొరుకుతున్నది. అలనాడు అంజలిదేవి అటువంటి చూసినవా, అంజనేయుని తల్లి అంజలాదేవిని పడమార్చి వీళ్ళ గర్భానోడి కట్టినాడు.
జాగ్రత్త మరి భాస్కర్ లైట్.
నేను పుట్టినాక వాళ్ళు మన్న ముట్టుకుంటే బంగారం అయితే వాళ్ళ ఇంట్లో ఉడతనున్నది, లేకుంటే ఉట్టను ఉన్నదయ్యా. ఏ మూలకు తవ్వినా రెండు బొక్కెళ్ళ బంగారం దొరుకుతుంది. అరే నడింట్లో కొల్లు ఉంటా బట్టి తవ్వినా మళ్ళా గా విధంగానే బంగారం దొరకబట్టేనా.
ఏడు తవ్వినా 7 బొక్కెన్ల బంగారం దొరుకుతాంది. మరి మా తాతలు దాసిన్లా, మా తండ్రులు దాసిన్లా, మా ముత్తాతలు దాచిపెట్టిన బంగారమా? ఇవాళ శుక్రవారం సక్కని గడియ రోజు మా ఇంట్లో సక్కని బిడ్డ పుట్టిందే అమ్మో. మా ఇంటికి లక్ష్మీదేవి గదిలో వచ్చింది అనుకున్నారా? ఓ అమ్మా. ఆ కొడుకు అంటాడు, నాయన బంగారం దొరికిందని ఊళ్ళోళ్ళకు చెప్పుదాం అంటాడు. కొడుకా ఎడ్డోనివా పిచ్చోనివా, రోగం వస్తే 10 మంది చెప్పుకోవాలి, ధనం ఉంటే దాచుకోవాలి.
గది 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 గది.
మంది చెప్పుకుంటా అర్రా, మంది చెప్పుకుంటే మనమే నేర్పుతారు. కొడుకా ఇది మంది చెప్పే ముచ్చట కాదురా, రోగం వస్తే 10 మంది చెప్పాలి, ధనం ఉంటే దాచుకోవాలి అన్నాడు. ఆనాడు బంగారం అంతా తీసుకుపోయి ఇంట్లో దాచుకొని సూరు కింద కొల్లుగుంట తోడదండ కాదు నావు. ఏడుగురు దాసళ్ళు కొల్లుగుంట లోపల తానం చేపియబట్టిరి. ఓ అమ్మా. ఇంటి ముందర సూరు కింద కొల్లుగుంటలు ఓడి కొల్లుగుంట లోపల ఆ బిడ్డకు తానం పోసి అరే రే ఓ తల్లి సత్యమాదేవిని గర్భాన సక్కదనాల బిడ్డ కలిగిందని ఆ తల్లికి అంద చేస్తా ఉన్నారు. తలకు తలమాద కట్టిల్లు, చెవుల దూదులు పెట్టిల్లు, పుక్కిట్ల మోసిల్లు. నీ బిడ్డకు పత్తి పాలు వల్లరే అమ్మా.
అప్పుడు గనకనేమి ఆ కన్న తల్లి సత్యమ్మ పుట్టిన బిడ్డను బాబల్ల పట్టుకొని బిడ్డ ముఖము చూస్తే బిడ్డ ఏ విధంగా కనబడుతుంది. ఉంగురపు వెంట్రుకలు, చందురపు పెదవులు, కళ్ళు కలవరేకలు, చెంపలు చెక్కుటద్దాలు, బొమ్మలేమో సింగిడీలు, పెదవులేమో వాడిపోయిన దొండ ఫలములమ్మ. పొడిసేటి పొద్దుకు వంక ఉన్నది, వెలిగేటి దియ్యకు వంకర, కాలేటి జ్యోతికి వంకర, నాగలికి నడి వంకర, కొడవలికి పిడి వంకర ఉన్నది. కనుక నా బిడ్డకు ఏ వంకర లేకపాయన. బిడ్డనెత్తుకొని సంబరా పెడుతుంది సత్యవ్వ.